ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
సార్, మేడం మీ పేరు?
నా పేరు డాన్సర్స్ యూనియన్ నుంచి శ్రీదేవి మాట్లాడుతున్నానండి.
ఓకే మేడం, ఇప్పుడు మీరు ఈ సమ్మెను ఎలా చూస్తున్నారు? అంటే 9 to 9 ఏమైనా చేస్తే ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా మీకు?
చాలా ఇబ్బంది అండి. 9 to 9 call sheet అంటే అది 12 అవర్స్, ఇంతకుముందే 12 అవర్స్ ఉండింది, ఇప్పుడు 16 అవర్స్ అయిపోతుంది. 9 to 9 అయినా మాకు 6 to 6 అయినా సేమ్, ఇంకా 9 to 9 ఇంకా ఎక్కువ పడుతుంది. ఇంటికి వెళ్ళి పడుకోవడానికి 12 అవుతుందండి. అలాంటప్పుడు ఎక్కువ అవుతుంది కదండి, మాకు కూడా ఇబ్బంది కదండి. మార్నింగ్ ఇప్పుడు 9 to 9 అంటే కూడా మాకు మార్నింగ్ 4కి లేవాలి మేము. దూరం ఉన్న వాళ్ళైతే ఇంకా దూరం ఉన్న వాళ్ళైతే ఇంకా తొందర లేసి అసలు నిద్ర ఉండదు, సరిగా టైంకి తిండి కూడా ఉండదు. అలాంటప్పుడు 9 to 9 పెడితే చాలా ప్రాబ్లమ్స్ అవుతుందండి.
మేడం, సాయంత్రం చిరంజీవి గారు 3ంటికి రామని చెప్తున్నారు. పోయినసారి కూడా చిరంజీవి గారు ఎప్పుడైతే మీరు సమ్మె మొదలు పెట్టారు ఆగస్టు 5వ తారీఖున, ఆ తారీఖున కూడా లేదు 2 రోజుల నివేదిక కావాలని చెప్పారు. మొన్నటి నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు చిరంజీవి గారి దగ్గర నుంచి కూడా. ఇవాళ 3ంటికి రామని చెప్తున్నారు. మీరు ఎలా చూస్తారంటే మీరు సమ్మె ఇవాళ మళ్ళీ మొదలు పెట్టారు కాబట్టి పిలుస్తున్నారు అంటారు, లేకపోతే ఆయన ఖచ్చితంగా అంటే ఆయన మేనేజర్ గారు వచ్చి చెప్పడం ఏంటంటే లేదు డైలీ చిరంజీవి గారు ఫాలోఅప్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
లేదు, కంపల్సరీ
మీరేమంటారు దానికి?
లేదండి. నిన్న కూడా కలిసారు చిరంజీవి సార్ గారిని, అందరినీ కలిసారు, మా వాళ్ళందరూ యూనియన్ వాళ్ళందరూ కలిసారు, 24 క్రాఫ్ట్స్ కలిసారు. ఆయన పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. నెక్స్ట్ ఇప్పుడు కూడా ఈరోజు కూడా కలుస్తున్నారు చిరంజీవి గారితో. ఆయన అయితే మాకు సపోర్ట్ చేస్తున్నారు, కార్మికులందరికీ సపోర్ట్ చేస్తున్నారు. ఆయనకు తెలుసు అండి, చిన్న ఫస్ట్ నుంచి ఎలా వచ్చారు ఏంటని ఆయనకు తెలుసు కాబట్టి మా బాధలు అర్థం చేసుకుంటారు, మా కష్టాన్ని అర్థం చేసుకుని ఆయన సపోర్ట్ చేస్తున్నారండి. చాలా thanks అండి చిరంజీవి గారికి.
మేడం మీరేమంటారు?
ఇక్కడ చాలా కష్టాలు పడ్డామండి. నా పేరు దేవుడమ్మ. చాలా కష్టాలు పడ్డామండి అసలు ఇండస్ట్రీలో. చాలా టైంలో ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి ఉన్నామండి ఇండస్ట్రీలో, డాన్సర్గా పనిచేస్తున్నాము.
మేడం కొద్దిగా గట్టిగా.
కాకపోతే ఏంటంటే పెద్దలు చాలా వరకు మాకు సపోర్ట్ చేస్తున్నారు. 24 గ్రాఫిక్స్ కూడా మాకు చాలా వరకు ముందుకెళ్ళాలి, కార్మికులకు న్యాయం జరగాలని అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారండి. ఈరోజు చిరంజీవి గారు కూడా పిలిచారంట. మరి ఇప్పుడు 24 యూనియన్ల పెద్దలు వెళ్తారు. పెద్దలు వెళ్ళి మాట్లాడిన తర్వాత మాకు మంచి జరుగుతుందని మాకు నమ్మకం. చిరంజీవి గారు చిన్న కార్మికుడి నుంచి పెద్ద ప్రొడ్యూసర్ వరకు కూడా ఆయనకి అందరికీ సమన్వయం చేస్తారు చిరంజీవి గారు. ఆయన ఏంటంటే ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. ఏ ఒక కార్మికుడికి బాధ వచ్చింది అన్నంటే ముందున్న వ్యక్తి మన చిరంజీవి గారు. మొన్న కరోనా టైంలో కూడా మాకు చిరంజీవి గారు తినడానికి అన్ని సరుకులు పంపించారండి. ఆ టైంలో నిజంగా ఎంతమంది అద్దెలు కట్టుకోలేక ఈ ఇబ్బందులు పడి కరోనా నుంచి బయటికి వెళ్ళక వర్క్ లేక ఆ రోజులు కూడా మేము చాలా బాధలు పడ్డాము. త్రిబుల్ సి అనే ఇది పెట్టిన తర్వాత మాకు అందరికీ చిరంజీవి గారు చాలా వరకు సరుకులు ఇచ్చారు, సపోర్ట్ చేశారు. అలాగే ఇప్పుడు కార్మికులు ప్రతి కష్టాన్ని అడుగుతున్నాం మేము. మేము కష్టపడుతున్నామో మా కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వండి అని మేము ఈ పోరాటం చేస్తున్నాము. మేము పొద్దున్న 4 గంటలకు లేచి వెళ్తే ఆ లొకేషన్కి వెళ్తుంటే మా బాధలు ఎవరికి చెప్పుకోలేము. అక్కడ లేడీస్ కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేము అనమాట.
ఫుడ్ విషయంలో కానీ, ఇంకా వాష్రూమ్ విషయంలో కానీ, ఇంకా ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి. కానీ అన్ని కష్టాలకు వార్చుకొని మా బిడ్డల కోసం మాకు ఇది కావాలి, మాకు వర్క్ కావాలని వాళ్ళు మేము పెద్దల్ని చేయెత్తి మొక్కుతున్నాము. దయచేసి ఇప్పుడు రేవంత్ గారు రెడ్డి గారు కూడా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన కూడా కార్మికుల నుంచి ఆయన స్పందించాలి. ఆయన కార్మిక నాయకుడిగా రావాలి. ఆయనకి బాధ కష్టాలు తెలుసు. ఒక సీఎంగా ఉన్నాడంటే ఏజ్ రాజు ఆయన. ఎందుకంటే ఏ బిడ్డకి కష్టం వచ్చినా సీఎం గారు మాకు స్పందించాలి. సీఎం గారు కూడా మాకు మద్దతు పలకాలి, సపోర్ట్ చేయాలి, మా కార్మికులందరికీ న్యాయం చేయాలని నేను ఒకసారి కోరుకుంటున్నాను sir. Thank you sir. Chiranjeevi sir మాకు ఎంతో మాకు ధైర్యం ఇచ్చి మళ్ళీ పెద్దలందరినీ ఈరోజు 3 గంటలకు రమ్మన్నారంట. చాలా చాలా thanks అన్న. మీరు మీలాంటి ఉండబట్టే మాలాంటి కార్మికులు ఎంతోమంది బతుకుతున్నారు. ఇవాళ బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానీ చిరంజీవి గారి ఆధ్వర్యంలో చాలా జరుగుతున్నాయండి. ఎవరికి ఏ కార్మికుడు ఏదైనా కూడా చిరంజీవి అన్నగారు ఉన్నారనే ధైర్యంతోనే మేము చాలా వరకు కార్మికులందరూ కూడా మాకు ధైర్యం అండి. ఆ అన్నగారు మాకు న్యాయం చేస్తారని చిరంజీవి గారి మీద వదిలేసాము. అలాగే మాకు ఉన్నటువంటి యూనియన్ పెద్దలందరూ కూడా మాకు భరోసా ఇచ్చారు. ఇవాళ అన్నగారు పిలిచారు, అన్నగారు పిలిచారు కాబట్టి మనం వెళ్తాం, మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకంతోనే మేము ఉన్నాము. ఏ నిర్మాతలు కూడా మేము అదే ఇది చేయట్లేదండి. నిర్మాతలు కూడా మేము కార్మికుల వాళ్ళు కూడా వాళ్ళుంటే మేమున్నాము, మేముంటే వాళ్ళు ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి ప్రతి ఒక్క కార్మికులకి వేతనాలు పెంచాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
Thank you madam. Chiranjeevi గారు ఇంటికి రమ్మన్నారంట, మీరు కూడా వెళ్తున్నారు అక్కడికి?
మేము కూడా తప్పకుండా వెళ్తాము అక్కడికి. మేము తెలంగాణ కార్మికుల పక్షాన తెలంగాణ రాష్ట్ర కమిటీ, తెలంగాణ కార్మిక సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బందెల యాదగిరి గారిని నేను, అదేవిధంగా కలకోటి రామన్న పిలుపు మేరకు తెలంగాణలో సినీ పరిశ్రమలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, వాళ్లకు జరుగుతున్నటువంటి అక్రమాలను, శ్రమ దోపిడీని ఖండించేందుకు ఇక్కడికి మేము కార్మికులకు సపోర్ట్ చేయడానికి, కార్మికులకు మద్దతు తెలపడానికి ఇక్కడికి వచ్చినాము. ఇవాళ తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి శ్రమ దోపిడీని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇలా శ్రమ అనేది సినీ కార్మికులు పడుతున్నటువంటి కష్టాలు, వాళ్ళు చేస్తున్నటువంటి పని, ఇలా అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి సినీ కార్మికులు లేకపోతే ఇలా థియేటర్లలో సినిమా కూడా అక్కడ ఆడదని చెప్పేసి నేను మనపూర్వకంగా డిమాండ్ చేస్తున్నాను. ఇలా సినీ కార్మికులు లేకుండా ఎలాంటి హీరో అయినా జీరో స్థాయికే పడిపోతాడని కూడా నేను తెలియజేస్తున్నాను. అయ్యలారా, నిర్మాతలారా, దర్శకులారా, పెద్ద పెద్ద యాక్టర్లు, హీరోలారా, మీకు తెలియజేయనిది ఏమనగా మా సినీ కార్మికులు లేనిది మీ సినిమా ఎక్కడ కూడా ఆడదని చెప్పేసి కూడా నేను తెలియపరుస్తున్నాను. మీరు మా కార్మికులుగా ఇంకా ఒక్క రోజుగా ఇంకా మీకు మద్దతు కానీ పని కానీ చేయకపోతే ఎలాంటి సినిమా కూడా మీకు జీరో స్థాయికి వస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు కనుక మా శ్రమకు తగ్గ ఫలితం ఏ విధంగానైతే 30% డిమాండ్ను ఖచ్చితంగా అమలు చేయాలని కూడా మేము మీకు తెలియజేస్తున్నాం. అయ్యా చిరంజీవి గారు, ఇలా 4 గంటలకు మీరు మా కార్మికుల పక్షాన మాట్లాడుతా అని చెప్పేసి మీరు చెప్పారు కనుక మీకు ఈ 4 గంటల వరకు సమయం కూడా మేము ఇస్తున్నాము. ఆ సమయానికి కనుక మీరు మా కార్మికుల డిమాండ్ 30% కనుక అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లకు నెరవేర్చని ఎడల మేము మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా కార్మికులను ఏకం చేసి ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్తామని కూడా మేము చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇలా ప్రతి ఒక్క కార్మికులు ఇలా మేకపిస్ట్ కానీ, డ్రైవర్లు కానీ, మీ కెమెరాలు మోసేవాళ్ళు కానీ, కెమెరాలు తీసేవాళ్ళు కానీ మిమ్మల్ని అందంగా తీర్చిదిద్ది మీకు 100 కోట్లు పెడితే మేము మీకు 300 కోట్లు ఇలా మీకు ఆస్తులు కూడా కూడబెట్టేది మా కార్మికులని కూడా మేము తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మేము మీకు డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే మా కార్మికుల పక్షాన మేము మా తెలంగాణ రాష్ట్ర కమిటీ, తెలంగాణ కార్మిక సమైక్య ఖచ్చితంగా వాళ్లకు పూర్తిగా మేము భరోసా ఇస్తూ ఖచ్చితంగా మద్దతు తెలుపుతున్నాం అని చెప్పేసి కూడా మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
సార్ 9 గంటల నుంచి సార్ ఇప్పుడు ఈ 9 గంటలు
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. తక్షణమే చిరంజీవి గారు దీనికి ఇవాళ మద్దతు ఏదైతే ఉందో ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల కార్మికులను ఖచ్చితంగా మీ ఇంటిని ముట్టడి చేయడం జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ 9
ఐక్యత, కార్మికుల ఐక్యత, వేతనాలు పెంచాలి, వేతనాలు పెంచాలి, వేతనాలు పెంచాలి. 9 to 9, 9 to 9 call sheet, 9 to 9 call sheet, 9 to 9 call sheet, 9 to 9 call sheet. Dancers union Zindabad, Zindabad, Zindabad. 24 craft Zindabad, Zindabad, Zindabad. Thank you, thank you అండి.
నమస్కారం అండి.
నమస్కారం నా పేరు స్వప్న అండి.
మేడం, మీ పేరు? మేడం, ఏంటి మీ అంటే మీ సమస్య ఏంటి దీనివల్ల అసలు?
సమస్య ఏంటంటే ఇప్పుడు call sheet timings 9 to 9 call sheet పెట్టారు కదా. సో 9 to 9 అయినా 6 to 9 అయినా ఏదైనా ఒకటే పేమెంట్, వన్ డే అయినా అదే call sheet, same call sheet ఉంటుంది కాబట్టి సో కొంచెము పేమెంట్స్ కూడా పెంచితే మాకు కూడా బాగుంటుంది, మా కష్టానికి తగ్గిన ఫలితం మాకు ఇస్తే ఇంకా బాగుంటుంది. సో చిరంజీవి గారికి ఒకటే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ మా వేతనాలు మా కష్టాన్ని గుర్తించండి. మా ఇళ్ళలో వాళ్ళు తిండికి, ఫుడ్కి, ఇంటికి రెంట్కి కట్టుకోవడానికి, ఫీజులు కట్టుకోవడానికి చాలా బాధపడుతున్నారండి. గత 4-5 మంత్స్ నుంచి అసలు వర్కే లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్నే నమ్ముకొని చాలామంది డాన్సర్స్ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఇంకా వేరే సోర్సెస్ ఏం లేవండి. ప్లీజ్ అర్థం చేసుకొని మాకు ఒక చిన్న హెల్ప్ చేయాల్సిందిగా, మా పేమెంట్స్ పెంచాల్సిందిగా చిరంజీవి గారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కూడా వేడుకుంటున్నాను.